అంతరిక్ష విజ్ఞానం పుస్తకాలకే పరిమితం కాకుండా కళ్లెదుట ప్రత్యక్షంగా చూపించేందుకు స్పేస్ ఆన్ వీల్స్ పేరిట ప్రత్యేక బస్సును రూపొందించింది ఇస్రో. ఈ బస్సులో రాకెట్ పనితీరు, అంతరిక్షంలోకి రాకెట్తో పాటు పంపే పేలోడ్లు, రోదసిలోకి మానవుని తీసుకెళ్లే స్పేస్ షటిల్ వాహనం తదితర విషయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించనున్నారు. దేశంలో అంతరిక్ష పరిశోధనలు ప్రారంభించిన నాటి నుంచి ఇప్పటి వరకు ఇస్రో సాధించిన విజయాలను దృశ్య రూపంలో ప్రదర్శించనున్నారు. విజయవాడ కేబీఎన్ కళాశాల ఫిజిక్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ విభాగం ఆధ్వర్యంలో ఈ బస్సును ఏర్పాటు చేశారు. కాస్మో క్రూయిజ్ పేరిట స్పేస్ ఆన్ వీల్స్ బస్సు ద్వారా వేలాది మంది విద్యార్థులు ప్రదర్శనను తిలకించేలా చేస్తోంది ఇస్రో. ఆ బస్సులో ఏమున్నాయి, దాని విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
రక్షణ రంగంలో భారత శక్తి సామర్థ్యాలను విద్యార్థి దశ నుంచి అందరికీ తెలియజేసేందుకు వీలుగా కాస్మో క్రూజ్ అనే పేరుతో ఇస్రో ప్రత్యేకమైనటువంటి ఒక ఎక్స్పోని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది సైన్స్ ఆన్ వీల్ అలాగే శాటిలైట్ ఆన్ వీల్స్ అనే పేరుతో ఒక బస్సులో మొత్తం వివిధ రకాల మోడల్స్ను అందులో పొందుపరిచి వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు దీన్ని తీసుకెళ్తోంది. అందులో ఇప్పుడు మనం చూసినట్లయితే దీంట్లో అసలు అంతరిక్షంలోకి ఏ విధంగా ప్రయోగాలు ఉంటాయి, అలాగే శాటిలైట్ స్పేస్ ఏ విధంగా ఉంటుంది, లాంచ్ ప్యాడ్లు ఏ విధంగా ఉన్నాయి దగ్గర నుంచి అంతరిక్షంలో ప్రయోగించినటువంటి ఆర్యభట్ట వరకు మొత్తం వివిధ రకాల నమూనాలను అలాగే కొన్ని కొన్ని లైవ్ మోడల్స్ను కూడా ఈ బస్సులో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ బస్సు చూస్తే ఈ బస్సులో వివిధ రకాల మోడల్స్, ఏ ఏ మోడల్స్ ఉన్నాయి, వాటి ద్వారా ఏ విధమైనటువంటి విజ్ఞానాన్ని విద్యార్థికి అందించబోతున్నారు అనే విషయాన్ని మనం కొంత ఇక్కడున్న అధ్యాపకుల ద్వారా తెలుసుకుందాం. మీరు
ఇది Aryabhata. This is the first space mission, space centre ద్వారా వచ్చిన ఫస్ట్ స్పేస్ మిషన్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది ఒరిజినల్గా ఆర్యభట్ట ఎలా, I mean Aryabhata అనే మిషన్ ఎలా ఉంటుందో దాని యొక్క నమూనా అండి. ఇక్కడ బస్ లోపలికి ఇలా వచ్చేస్తే ఇక్కడ చూస్తారు బేసిక్ రాకెట్ మోడల్స్ అండి. బేసిక్ రాకెట్ మోడల్ వచ్చేసి ఇది SLV అండి. దాని తర్వాత వాళ్ళు డెవలప్ చేసింది ASLV కానీ, PSLV కానీ, GSLV and then GSLV MK3 అండి. ఇది అడ్వాన్స్డ్ రాకెట్ మోడల్. ఇవన్నీ కూడా మనం ఏవైతే స్పేస్ సెంటర్లో రియల్గా వాడతామో రాకెట్స్, వాటి యొక్క నమూనాలండి. ఇవి వచ్చేసరికి ఈ రెండు కూడా ఇంటరాక్టివ్ మోడల్స్ అండి. అంటే రాకెట్లో సెవెరల్ స్టేజెస్ ఉంటాయి, పైకి వెళ్తున్న కొద్దీ ఒక్కొక్క స్టేజ్ విడిపోవడం జరుగుతుంది. సో ఇంటరాక్టివ్ మోడల్స్లో మనం ఏం చూడొచ్చు అంటే rocket each and every step ఎలా పనిచేస్తుంది అనేది చూడొచ్చు అండి. ఇక్కడ మనం ఆన్ చేసినట్లయితే ఇది వర్క్ అవుతుంది. సో దీనివల్ల పిల్లలకి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది అనే ఆలోచనతో శాస్త్ర సాంకేతిక రంగాల మీద అవగాహన వస్తుంది అనే ఉద్దేశంతో ఇవి పెట్టడం జరిగిందండి. స్పేస్లోకి వెళ్ళిన తర్వాత శాటిలైట్స్ అనేది ఎలా అలైన్ అవుతాయి, శాటిలైట్స్ వల్ల మనకి యూజ్ ఏంటి. ఇప్పుడు సపోజ్ మనం GPS maps చూడగలుగుతున్నాం, అందులో ఇమేజెస్ చూడగలుగుతున్నాం అంటే because of the information which giving by the satellites. So ఇలా I mean దాని యొక్క ఇవ్వండి శాటిలైట్ పైకి అంటే స్పేస్లోకి రీచ్ అయిన తర్వాత అవి ఉండే అలైన్మెంట్ మీరు ఇక్కడ చూడగలరు సార్. సో దీన్ని ఇండియన్ శాటిలైట్ కమ్యూనికేషన్ అప్లికేషన్ అండి. ఇండియన్ రిమోట్ సెన్సింగ్ అప్లికేషన్ అండి. అంటే శాటిలైట్ యూజ్ చేసుకుని ఎర్త్ మీద ఏం జరుగుతుంది ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ మనం చూడొచ్చు.
శాటిలైట్స్ పైకి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడ గమనిస్తే ఇదండి శాటిలైట్ అలైన్మెంట్ ఇలా ఉంటుంది. ఇది జస్ట్ మనకి ఎర్త్కి సంబంధించిన డేటా అంతా శాటిలైట్ ద్వారా వస్తుంది. సో అలా I mean satellites పైన అలా అలైన్ అయ్యి మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనకి తీసుకొని మనకి పంపిస్తుంది. ఒక రాకెట్ తయారు చేయడం ఎంత ముఖ్యమో ఆ రాకెట్ పైకి వెళ్ళాలి అంటే లాంచ్ ప్యాడ్కి మనం వాడే మెటీరియల్ కానీ అదంతా చాలా ముఖ్యమండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫస్ట్ టైం రాకెట్ మనకి స్పేస్ మీదకి వెళ్ళడానికి వాడిన ఫస్ట్ లాంచ్ ప్యాడ్ నమూనాని మీరు ఇక్కడ చూడగలరు. ఇది ఎగ్జాక్ట్ రిప్లికా అండి. రిప్లికా అంటే యాక్చువల్ లాంచ్ ప్యాడ్ ఎలా ఉంటుందో దాని యొక్క exact the xerox copy of launch pad అండి. సో వీటి replica of first launch pad. మీరు అక్కడ చూసినట్లయితే సెకండ్ లాంచ్ ప్యాడ్ యొక్క రిప్లికా చూడగలరు. లాంచ్ ప్యాడ్ అంటే ఏంటి అంటే రాకెట్ అనేది స్పేస్ పైకి వెళ్ళడానికి ముందు ఆ రాకెట్ని పెట్టే ప్లేస్ అండి. సో అక్కడ నుండి మనం బర్స్ట్ చేసి రాకెట్ని I mean evaluate చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది సెకండ్ లాంచ్ ప్యాడ్ అండి. ఇది exact replica of second launch pad ఇలాగే ఉంటుంది. అంటే మన రియల్ I mean launch pad కూడా అక్కడ మనం I mean రాకెట్ని ప్లేస్ చేసి బర్స్ట్ చేసి పైకి పంపడం జరుగుతుంది. ఇప్పటి వరకు 2 లాంచ్ ప్యాడ్లు ఉండడం జరిగిందండి. సో థర్డ్ లాంచ్ ప్యాడ్ అనేది ఇంకా డెవలప్ చేస్తున్నారు ఫర్ బెటర్. అంటే మనకి ఫ్యూచర్లో వచ్చే మిషన్ ఎలా ఉంది అంటే it has to I mean get the man on the moon sir. So I mean మనిషిని కూడా మనం రాకెట్లో పెట్టి పైకి పంపిస్తున్నాం కాబట్టి దానికి కూడా సరిపడా అంటే లాంచ్ ప్యాడ్ అనేది కరెక్ట్గా ఉంటేనే రాకెట్ అనేది పైకి బర్స్ట్ అవుతుందండి. లేదు పైకి వెళ్ళకుండా ఇక్కడే బర్స్ట్ అయితే అందులో ఉన్న హ్యూమన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా లైఫ్ కూడా కొంచెం డేంజర్ ఉంటుంది. సో ఆ ఉద్దేశంతో ఆ నేపథ్యంతో థర్డ్ లాంచ్ ప్యాడ్ అనేది వాళ్ళు ఇంకా తయారు చేస్తున్నారు for under construction sir. So ఇది వచ్చేసరికి మంగళ్యాన్ అనేది ఆ మంగళ్యాన్ స్పేస్ రీచ్ అయిన తర్వాత ఆర్బిటరీ మోషన్ ఎలా ఉంటుంది అనేది ఎగ్జాక్ట్ రిప్లికా మీరు ఇక్కడ చూడగలరు. అది ఎర్త్. సో అది శాటిలైట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇలా వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే శాటిలైట్ అలైన్మెంట్ అండి. ఇట్లా అంటే ఒకదాని తర్వాత ఒకటి ఉంటే దాని ఫిజిక్స్లో ఆర్బిటల్ అలైన్మెంట్ అంటారు, ఎక్లిప్స్. అది మీరు ఇక్కడ చూడగలరు మంగళ్యాన్ ఆర్బిటల్ సిస్టమ్. అక్కడికి వచ్చేసరికి చంద్రయాన్ 1 అండి. చంద్రయాన్ 1 ఆల్రెడీ సక్సెస్ మిషన్ అనుకున్నాము. ఆక్సిజన్ని అవి కనుక్కున్నది, వాటికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఇక్కడ రాసాము. వాటర్ H2O and hydroxyl మాలిక్యూల్స్ని అది చంద్రయాన్ 1 అనే మిషన్ స్పేస్లోకి రీచ్ అయ్యి ఆ మూన్ మీద దిగి అక్కడ మనకి వాటర్ మాలిక్యూల్స్ ఉన్నాయి అండ్ then hydroxyl molecules ఉన్నాయి అనేది అది కనిపెట్టడం జరిగింది. That is the success story of Chandrayaan 1 అండి. ఇప్పటి వరకు మనం చెప్పుకోవాలి అంటే starting from Aryabhatta ending to Chandrayaan 3 వరకు అందులో వాడిన శాటిలైట్ కానీ అది ఇచ్చిన కమ్యూనికేషన్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ ఇన్ఫర్మేషన్ ఈ బస్సులో మనకు ఉందండి. అందుకే దీన్ని మనం స్పేస్ ఆన్ వీల్స్ అన్నాం. ఈ స్పేస్ ఆన్ వీల్స్ కింద ముఖ్య కారణం వచ్చేసరికి పిల్లల్లో ఈ శాస్త్ర సాంకేతిక రంగాల మీద చైతన్యం కల్పించి వాళ్ళు కూడా ఇస్రోలో ఏదో I mean scientist అవ్వాలి అని వాళ్ళకంటూ ఒక I mean చైతన్యం కలిగించడానికే మా ఉద్దేశం అండి.
ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలతో సమానంగా అమెరికా కానీ, రష్యా కానీ, జపాన్ కానీ, చైనా కానీ వాళ్ళకి ఏమాత్రం తగ్గకుండా కూడా మనం ఈ శాస్త్ర సాంకేతిక రంగాల్లో శాటిలైట్ టెక్నాలజీలో చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాం. వాళ్ళకి 10 రూపాయలు ఖర్చు అయితే మనకి రూపాయి 2 రూపాయలు ఖర్చు, చాలా తక్కువ ఖర్చుతో ఒక శాటిలైట్ పంపాలంటే మ్యాక్సిమం ఇప్పటి వరకు సుమారుగా 500 కోట్లు ఖర్చు అవుతుంది అనేది మరి షార్ కేంద్రం వాడు చెప్పేటువంటి ఇన్ఫర్మేషను. అతి తక్కువ ఖర్చుతో ఎక్కువ రిజల్ట్ వచ్చేలాగా ప్రపంచంలో ఏ దేశానికి తక్కువ కాకుండా మనం శాటిలైట్లు పంపుతూ మరి ప్రపంచం అంతా కూడా మన వైపు చూసేటువంటి స్థాయిలో ఒక మన దేశానికి కావాల్సిన పరిజ్ఞానాన్ని అందించడమే కాకుండా ఇతర దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మన శాటిలైట్ లాంచింగ్ ద్వారా మన ద్వారా వాళ్ళ ఇన్ఫర్మేషను తెప్పించుకోవటం జరుగుతూ ఉంది. కనుక ఆ మేరకు మన ఈ షార్ కేంద్రం అనేది చాలా బ్రహ్మాండంగా ఆంధ్ర రాష్ట్రంలో శ్రీహరికోటలో లాంచింగ్ జరుగుతూ ఉంది.
ఎవరైతే విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక రంగ విజ్ఞానం పట్ల మరింత అవగాహన పెంచాలని ఏ కళాశాలలు అలాగే విద్యా సంస్థల వాళ్ళు కోరుతారో వాళ్ళు ఇస్రోని సంప్రదిస్తే ఆ ఇస్రో వాళ్ళు నిర్దేశించినటువంటి తేదీల ప్రకారం ఆయా విద్యార్థుల చెంతకు ఈ బస్సును పంపించి దానికి శాటిలైట్ సంబంధించినటువంటి సమస్త వివరాలను వారికి తెలియజేసేలాగా ఇస్రో నుంచి ప్రత్యేకమైన నిపుణులను కూడా విద్యార్థుల చెంతకు తీసుకొచ్చి మరింత అవగాహన కలిగించే విధంగా ఇస్రో ప్రయత్నం చేస్తుంది. భవిష్యత్తులో శాస్త్రవేత్తలుగా ఎదిగి దేశానికి మరింత సేవలు అందిస్తారనేది ప్రధాన లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపడుతున్నట్లు ఇస్రో యంత్రాంగం చెబుతోంది. విజయవాడ నుంచి కెమెరామెన్ సైదావలితో శ్రీనివాస్ మోహన్, ETV news.